హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు చూపిస్తున్నటువంటి చెట్టు ఇది నల్లేరు. ఇది చూడ్డానికి పీత కాళ్ళలాగా అంటే ఎండ్రికాయల కాళ్ళలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన మొక్క. ఇక ఈ మొక్క గురించి మీరు తెలుసుకోవడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఈ వీడియోను పూర్తిగా అందరూ ఖచ్చితంగా చివరి వరకు చూడండి. సో మీకు ఈ చెట్టు యొక్క ఉపయోగాలు అనేటివి క్లియర్గా అర్థం కావడం జరుగుతుంది. ఇక దీని పరిచయాలు చూసినట్లయితే దీన్ని మజ్రవల్లి అని, సిరాలక అని, అస్థి సంహర అని అనేక పేర్లతో పిలుస్తారు. ఇది తీగ జాతిలోనిది, అంటే తీగలాగా పెరుగుతుంది. ఇవి సాధారణంగా మూడు రకాలుగా ఉంటాయి. అంటే రెండు పలకలు అని, మూడు పలకలు అని, నాలుగు పలకలు అని. ఇలా పలకలు ఏవైతే మీరు చూస్తున్నారో నాలుగు వైపులాగా ఏ విధంగా అయితే కొండిలాగా కనిపిస్తుంటాయి, ఎండ్రికాయ కొండిలాగా, ఏదైతే పీత కొండిలాగా. సో ఈ విధంగా నాలుగు మూలలు కనుక ఉంటే అది నాలుగు మూలల నల్లేరు అని పిలవడం జరుగుతుంది. మీరు చూస్తున్నటువంటిది నాలుగు పలకలది, అంటే నాలుగు మూలలు కలిగినటువంటిది. దీని కాడ అంతా కూడా నార కలిగి ఉంటుంది. ఆకులు దొడ్డాకు వలె గుండ్రంగా ఉంటాయి మరియు దీని కాయలు కరివేపాకు కాయల వలె ఉంటాయి. ఇది తీపి రుచి కలిగి విపాకమున పులుపు రుచిగా మారుతుంది. ఈ మొక్క శరీరానికి వేడి చేసే స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఇది మూల వ్యాధులను, ఉబ్బసాలను, అగ్నిమాంద్యమును, మలబద్ధకమును మరియు పాండురోగము, దగ్గు, శ్వాస సంబంధ వ్యాధులు, అపస్మారము, భూతబాధలు వంటి వాటిని తగ్గిస్తాయి. అంతేకాకుండా దీనిపైన తొక్క తీసి ఎండలో ఆరబెట్టి ఎండిన పిదప చూర్ణంగా చేసి ఆ పొడిని కాస్తంత పాలలో కలిపి త్రాగుతూ ఉన్నట్లయితే విరిగిన బొక్కలు వెంటనే అతుక్కుంటాయి. విరిగిన ఎముకలను అతికించడంలో దీనికి మించిన మొక్క వేరేది లేదనే చెప్పాలి. అది నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఏ విధంగా పొడిని చేసుకోవాలి మరియు ఏ విధంగా తీసుకోవచ్చు అనేది నేను వేరే ఒక వీడియో చేసి చూపిస్తాను. ఈ మొక్కను కేవలం విరిగిన ఎముకల్లోనే కాకుండా దగ్గులు, శ్వాసకాసాల్లో కూడా బాగా ఉపయోగిస్తారు. ఈ శ్వాసకాసాలు మరియు దగ్గులు ఉన్నవారైతే ఈ మొక్కను ఎండించిన చూర్ణంలో కాస్తంత పిప్పర్ల చూర్ణం కూడా కలిపి లోనికి తీసుకుంటూ ఉంటే అసాధ్యమైన దగ్గులు, శ్వాస సంబంధ వ్యాధులు తగ్గిపోతాయి. మరియు మలబద్ధకం ఉండి మలం బయటకు రాని వారు ఈ నల్లేరును కాస్తంత నూనెలో వేయించి అందులో చింతపండు మరియు కారము వీటితో పాటుగా కాస్తంత ఉప్పు వేసి పచ్చడిలా నూరి తింటే వెంటనే మలం అనేది బయటకు వచ్చేస్తుంది. అంతేకాకుండా ఈ నల్లేరు రసాన్ని కాస్తంత నెయ్యి మరియు చక్కెర కలిపి తీసుకుంటే స్త్రీల యొక్క ఋతుదోషాలు తగ్గిపోతాయి. దీన్ని బాగా నూరి ఆ ముద్దను విరిగిన ఎముకల పైన పట్టులా వేసినా కూడా విరిగిన ఎముకలు వెంటనే అవి అతుక్కోవడం అనేది జరుగుతుంది. సో ఇలా ఈ మొక్కను ఇంకా అనేక రకాలుగా కూడా ఉపయోగించవచ్చు. నేను మీకు ఈ మొక్కను ఉపయోగిస్తూ నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఏ ఏ సమస్యలను ఏ విధంగా నయం చేసుకోవచ్చు అనేది నేను ఒక్కో వీడియో చేస్తూ నా ఛానల్లో చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.